వారికి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఈస్టర్ దినాన వివాహ ప్రదానం జరిగింది. సెప్టెంబర్ మాసంలో వివాహం జరిగింది. గాస్పల్ missonary యూనియన్లో సభ్యులుగా అంగీకరించబడిన వెంటనే కాన్సస్ నగరంలో ఆరు మాసాలు పనిచేయడానికి వెళ్ళారు. ఇక్కడ స్పానిష్ తరగతులకు హాజరగడం, మిషన్ స్టేషన్లో కలుగు కొన్ని ప్రయోగాత్మక సమస్యలను ఏ రీతిగా ఎదుర్కోవాలనే వాటిని నేర్చుకున్నారు. ఆదివారం ఆరాధనలను నడిపిస్తూ పట్టణ మురికివాడల నుండి వచ్చే పిల్లల సమూహాలతో పనిచేసేవారు. వారు జనవరి పంతొమ్మిది వందల యాభై మూడులో ఆరు మాసాలు బెత్ మరియు ఎలైన్ అను తమ బిడ్డలతో ఈక్వెడార్కు వెళ్ళారు. షెల్మెరాలో కొంతకాలం స్పానిష్ భాషను నేర్చుకుని వారు మక్కుమాకు వెళ్ళారు. మక్కుమా మిషన్ కేంద్రంలో ఉన్న సీనియర్ మిషనరీలైన ఫ్రాంక్ మరియు మ్యారీ డ్రౌన్ అమెరికాలోని అయోవా రాష్ట్రం నుండి ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈక్వెడార్కు వచ్చారు. డ్రౌన్ దంపతులు అమెరికాతో జరిపిన ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా హివరోలను గూర్చి తెలుసుకున్నారు. యుడేరియన్ దంపతులు హివరోల మధ్యకు మిషనరీలుగా వెళ్ళాలని ఆశించారు. మకుమా చేరుకున్న వెంటనే యుడేరియన్ ముమ్మరమైన హివరో భాషాభ్యాసం పాటు స్థానిక హివరోలకు చదువు నేర్పడం ఆరంభించారు. రోజర్ చుట్టూ ఉన్న ప్రకృతి మరియు జీవజలాల యొక్క చిత్రపటాలను గీసి వాటి సహాయంతో చదువు చెప్పేవాడు. మిషనరీలుగా తమ ప్రధాన ఉద్దేశము సువార్త ప్రకటన అయినప్పటికీ స్థానికంగా ఉన్న పలు సమస్యలు, అవసరాలతో రోజర్ పోరాడవలసి వచ్చేది. భాషా ప్రావీణ్యం సంపాదించడంతో పాటు కలపతో ఇళ్లను నిర్మించడం, భూమధ్యరేఖ ప్రాంతంలోని వర్షారణ్యాలలో కురిసే అతి భారీ వర్షాల వలన దెబ్బతిన్న భాగాలను మరమ్మతులు చేయడం, ఎంతో వేగంగా పెరిగే అటవీ గడ్డి మరి ఇతర పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు వేటకత్తితో బాగు చేసుకోవడం, వారికి విద్యుత్ సరఫరా చేసే జనరేటర్లు పదే పదే మొరాయిస్తుంటే ఓపికగా వాటిని సరిదిద్దడం, ఇంకా కలప కోత మరి తన వడ్రంగి నైపుణ్యాన్ని ప్రదర్శించడం వగైరా చాలా పనులు చేస్తుండేవాడు. అయినప్పటికీ సమయాన్ని సర్దుబాటు చేసుకొని హివరోలకు వాక్యం అందించేవాడు. హివరోల ప్రవర్తన చిత్ర విచిత్రంగా ఉండేది. వారు